హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో బెండకాయ పులుసుని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేశారంటే ప్రతిసారి ఇలానే చేయాలనుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. బెండకాయ పులుసు చేసుకోవాలంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువే తీసుకోవాలి. ఇప్పుడు 3 to 4 spoons oil add చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కరివేపాకును వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా బ్రౌన్ కలర్లో రావాలి మనకి ఆనియన్స్, మెత్తగా ఉడికిపోవాలి. అలా అయితేనే మనకి పులుసు టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 టమాటాలని పేస్ట్లా తయారు చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటా పేస్ట్ని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత చిల్లీ పౌడర్ ఇంకా సాల్ట్ అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత బెండకాయల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. బెండకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా కలిపేసుకొని జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనికి ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. ఇది కొంచెం దగ్గరగా ఉడికిన తర్వాత చింతపండు రసంని ఇందులో యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి చింతపండుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. మనం ఇంకా ఎక్కువసేపు ఉడికించుకున్న బెండకాయలు అనేవి ముద్దగా అయిపోతాయి. అంత టేస్ట్గా అయితే పులుసు అయితే ఉండదు. అందుకే ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉండే బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Please do subscribe our channel.